హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పీర్ల పండగ శుభాకాంక్షలు అన్నమాట. ఇది మా ఊర్లో పీర్ల పండగ అన్నమాట. కుల మత భేదాలు లేకోకుండా మేము ఎంతో బాగా జరుపుకునే పండుగలు రెండే రెండు ఫ్రెండ్స్. ఒకటి పీర్ల పండగ, రెండు వినాయక చవితి అనమాట. ఆల్మోస్ట్ మా ఊర్లో ప్రతి ఏడు జరుపుకుంటాము. ఎప్పుడైనా ఏదైనా ఆటంకం కలిగినప్పుడు, ఏదైనా పరిస్థితులు బాగాలేనప్పుడు మాత్రమే మేము జరుపుకోము. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పీర్లు మా ఊర్లో అంత అయిపోయినాక ఏటికి వెళ్తున్నాయి అనమాట. ఈరోజు ఇక్కడ ఏటికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ లాస్ట్ ఫస్ట్ ఇట్లా పొదిసారనమాట ఫ్రెండ్స్ గుండంని. అక్కడ కనిపిస్తుంది కదా మట్టి పాత్ర, ఆ పాత్రలో కాయిన్స్ వేస్తున్నారు friends. One rupee two rupees amount వేయరు, జస్ట్ కాయిన్స్ వేస్తారు. ఈ కాయిన్స్ని అక్కడ మట్టి పాత్ర ఉంది కదా ఫ్రెండ్స్, అది నిండిన తర్వాత అది గుండము బూడ్చేటప్పుడు ఆ గుండంలో ఒక సైడ్కి పెడతామన్నమాట. అలా ఎందుకంటే ఆ కాయిన్స్ వేయడం వల్ల మాకు మంచి జరుగుతుంది అనేది మా నమ్మకం ఫ్రెండ్స్. ఆ కాయిన్స్ని వచ్చే ఏడాది మళ్ళీ గుండము దోవిన తర్వాత అవి అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఆ కాయిన్స్ మేము తీసుకొని మా పిల్లలు అట్లా ఊర్లో ఉన్న మా పిల్లలందరూ తీసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క కాయిన్ కట్టుకుంటారు ఫ్రెండ్స్. ఆ కాయిన్కి హోల్ పెట్టేసి అట్లా అంత మంచి జరుగుతుందని మా నమ్మకం ఫ్రెండ్స్. మీకు ఇలాంటి ఏమైనా నమ్మకాలు ఉన్నాయా? మేము దస్తగిరి స్వామిని బాగా నమ్ముతాం ఫ్రెండ్స్ మా ఊర్లో. అక్కడ పూజిస్తున్నారు కదా, ఆయన మా పెదనాన్న. మా ఊర్లో ఈ తక్కువ మంది ఉన్నారు అనమాట దూదేకులు అనేవాళ్ళు. ఈయన మా పెద్దనాన్న, ముందు మా అబ్బ ఉన్నాడు, ఆయన తర్వాత ఈయన వారసత్వం. ఇలా ఒకరి తర్వాత ఒకరు చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. మా ఊర్లో పీర్ల పండుగ అసలు ఇలా జరుగుతుంది అనుకోలేదు, బాగా జరుగుతుందన్నమాట. మా పెదనాన్న గుండానంతా పూజిస్తున్నాడు. అక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు చిన్న చిన్న పిల్లలే పీర్లు ఎత్తుకున్నారనమాట చాలా సంతోషంగా. ఒక అందులో ఒకే ఒక్కరు పెద్ద ఆయన, ఆయన మా బావ మహేంద్ర ఆయన పేరు, ఆయన ఒక్కడే ఎత్తుకున్నాడు అనమాట. ఇంకా ఆయన తప్ప అందరూ చిన్న పిల్లలు అనమాట. ఆమె మా పిన్ని దేవుడి మీద నమ్మకంతో ఆమె కూడా కాయన పెడుతుంది. ఇది ఫ్రెండ్స్ మా ఊరి పీర్ల పండగ. మీ ఊర్లో కూడా పీర్ల పండగ జరుపుకుంటారా? మామూలుగా మనము దేవుణ్ణి పూజించేటప్పుడు హిందువులు కుంకుమ పసుపు గుర్తొస్తుంది ఫ్రెండ్స్. కానీ ఈ ఈ ఇక్కడ దూదేక వాళ్ళకి ముస్లిం వాళ్ళకి గంధం అన్నమాట, గంధంతో పూజిస్తారు. అమ్మ మా అత్త అన్నమాట. పీర్లకు పీర్లకు ఏ నీళ్ళు అంటే ఆ నీళ్ళు పోయొద్దు, నిండు బిందెలో నీళ్ళు మాత్రమే, ఎవరు వాడ నీళ్ళు మాత్రమే అట్లా వాళ్ళ కాళ్ళ దగ్గర పో వాటర్ పోసి అలా ముక్కుంటారు ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళు తీసేసిన తర్వాత లాస్ట్ వాళ్ళు ఒక్కొక్కరు పీర్లు ఎత్తుకుని ఆ గుండంలో వెళ్ళుకుంటూ వస్తారు ఫ్రెండ్స్. మా పెదనాన్న చెప్పాను కదా మీకు ఆల్రెడీ, ఆయన అక్కడ గంధంతో పూజించారు కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇప్పుడు ఆ గంధాన్ని ముఖ్యంగా పీర్లు ఎత్తుకున్న వాళ్ళకందరికి పూస్తారు. పక్కనుండే మేము కూడా గంధము పోసుకుంటాం అనమాట, మంచి జరుగుతుందని మా నమ్మకం. నేనైతే ఎక్కడో దూరంగా ఉన్న ఫ్రెండ్స్, ఆయన నా దగ్గరకు వస్తాడా రాడా అనుకున్నాను. బట్ చివరికి ఆ దేవుడి దయ, నా నేను కూడా గంధాన్ని పూసుకున్నాను అనమాట.
పాపం ఫ్రెండ్స్, ఆ పీర్లు ఎత్తుకున్న వాళ్ళు కొంచెం మిస్ అవుతున్నారనమాట. ఏంటంటే పక్కనున్న పిల్లలు వాళ్ళందరూ ఈ పీర్ల పండుగ రంగులు పూసుకుంటారు, కానీ ఆ పిల్లలు రంగులు పూసుకోరు. కొద్దిసేపు పీర్లు ఎత్తుకుంటారు, మళ్ళీ కొద్దిసేపు నాక వేరే పిల్లలకి ఇస్తారు. అప్పుడు వీళ్ళు రంగులు పూసుకోవడంలో ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. దేవుడు ఎత్తుకున్నంలో పుణ్యము రంగులు రెండు ప్యారలల్గా మెయింటైన్ చేసుకుంటారనమాట వీళ్ళు. ఒక్కొక్క పీరుకు ఒక్కొక్క పేరు ఉంటుంది ఫ్రెండ్స్. అస్తం అని ఒక పేరు, అర్ధచంద్ర ఆకారము, పెద్ద పీరు, చిన్న పీరు, అలా ఏదో పీర్లకు నేమ్స్ ఉంటాయి. నాకైతే క్లారిటీగా తెలియదు ఫ్రెండ్స్. మామూలుగా కుంకుమ, పసుపు, కలర్స్ ఇంకా అట్లా వేసుకుంటే కెమికల్స్ అని మా ఊర్లో వాళ్ళందరూ.